బ్రదర్ నమస్కార్. ఏంది మొత్తం యూట్యూబ్ కళాకారులు అందరూ ఒకటే దగ్గర ఇక్కడనే ఉన్నారు ఏంది?
అంటే ఇక్కడ కాసిపేట స్వామి అన్న ఉన్నాడు కాబట్టి మేము అందరం వచ్చినాం.
స్వామి ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాం.
శభాష్.
ఛానల్ కాసిపేట స్వామి దగ్గరికి వచ్చినాం మేము.
Thank you అన్న, మీ అభిమానానికి నిజంగా నేను ఎంతో సంతోషపడతాను. ఎందుకంటే మన పెద్దన్న కొమ్ము కుమార్ యాదవ్ అన్న, కింగ్ స్టార్, మేకల శ్రీకాంత్ గొప్ప నటుడు, Babu Mohan the most wanted artist.
PN Patel, Bullet Creations.
ఇక తిరుగులే అంటావు.
తగ్గేదే లేదు.
బుల్లెట్.
బుల్లెట్.
అన్న, ఫస్ట్ కొంచెం ఒక వాయిస్ ఏదన్నా. ఓకే అన్న, తప్పకుండా. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే నా తోటి కళాకారులు, నాకంటే వాళ్ళు శ్రీకాంత్ అన్న, కుమార్ అన్న, పటేల్ అన్న, వీళ్ళందరూ యూట్యూబ్నే గోదావరిఖని నుండి ఒక షేక్ చేస్తారు వీళ్ళందరూ. గోదావరిఖని నుండి ఈ కళాకారులు ఒక విధంగా చెప్పాలంటే యూట్యూబ్ను శాసిస్తారు అనొచ్చు. షార్ట్ ఫిల్మ్లల్లా మంచి నిర్మాతలు, యాక్టర్లు, గొప్ప వీళ్ళందరూ. నేను వీళ్ళందరికంటే మామూలునే. నేను తెలంగాణ యూట్యూబర్ mandamarriyoutubestar kasipeta swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మనవారి. సో ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు మన పటేల్ అన్న రెండు మాటలు మాట్లాడతారు.
ఓకేనా?
ఎందుకంటే మేమందరము పెళ్లికి వచ్చినాం. ఈ పెళ్లిలో కనబడ్డాము, కలిసినాం. ఈ అన్న ఏ విధంగా ఫీల్ అయ్యిండు అనేది చెప్తాడు. చెప్పన్న, చెప్పు గట్టి.
PN Patel, Bullet Creations. నేను ఈరోజు మన ఒక మ్యారేజ్కి వచ్చాను. మ్యారేజ్లో మన సామన్న కలిసిండు. యూట్యూబ్లో చాలా గ్రేట్గా సినిమాలు తీస్తున్నాడు. పెద్ద పెద్ద సినిమాలు తీసి, మంచి మంచి సినిమాలు తీసి పెడుతున్నారు. కాబట్టి ఈయన మాకు మొదటి నుంచే ఫ్రెండ్స్. కాకపోతే ఇక ఎటన్నా ఫంక్షన్కి వచ్చినప్పుడే కలుసుకుంటాం, దూరం ఉన్నాం కాబట్టి. కాబట్టి మీరందరూ కూడా ఈ సామన్న ఛానల్కు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
Thank you అన్న, thank you. ఏమన్నా మాట్లాడతాడు పెద్ద మనిషి మా అందరికి.
ఫ్రెండ్స్, మా దిల్కా సామన్న, కాసిపేట సామన్న అంటే అడలు అడలు ఉంటుంది. అన్న చేసే వీడియోలు, అన్న షార్ట్ ఫిల్మ్ ప్రత్యేకత అంటే అన్న మాకు బాగా ఇష్టం. ఈరోజు అనుకోకుండా ఒక వెకేషన్లో కలిసినాము. ఈరోజు కలవడం సందర్భంగా మేము అందరం కలిసి ముచ్చట పెట్టుకుంటున్నాం. అన్న, మీరు ఎక్కడున్నా ఈ సినిమాలన్నీ హిట్ కావాలి, మీ సబ్స్క్రైబర్ పెరిగి మీరు ఉన్నత స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you అన్న, thank you. నీ మంచి మనసుకు నా హృదయపూర్వక వందనాలు. మన శ్రీకాంత్ అన్న మాట్లాడతాడు, రెండే ముచ్చట్లు మాట్లాడతాడు అన్న.
నిజానికి ఇప్పుడు షార్ట్ ఫిలిం అంటేనే అధునాతన పరికరాలతోనే అందరూ ముందుకు సాగిపోతూ ఉంటారు.
అవును, వెరీ గుడ్
కానీ చిన్న చిన్న పరికరాలు అంటే మనకు అందుబాటులో ఉండే మొబైల్స్తోని, చిన్న చిన్న ట్రైపాడ్స్తోని ఎంతో చక్కగా వీరే స్వయంగా వీడియో తీస్తూ, వీరే ఎడిటింగ్ చేస్తూ ఒక చిన్న తరహా నిర్మాతలకు ఒక ఆదర్శప్రాయంగా తక్కువ ఖర్చుతో కూడా, అంటే ప్రతి ఒక్క వ్యక్తి మనకు అందుబాటులో ఉన్న చిన్న చిన్న సాంకేతిక పరిజ్ఞానాలతో అతి తక్కువ బడ్జెట్తో ఎటువంటి షార్ట్ ఫిలిమ్స్ తీయచ్చు, ఎటువంటి మెసేజ్ సమాజానికి ఇవ్వచ్చు అని. కానీ ఈ మన మందమర్రి యూట్యూబ్ ఛానల్, మన కాసిపేట సామాన్ ద్వారా నేర్చుకుంటా ఉన్నాం. నిజంగా ఎవరైనా అప్కమింగ్ నిర్మాతలు కానీ
ప్రొడ్యూసర్స్.
అటువంటి ఒక ధ్యాస ఉండి, అరే మేము చేయడానికి మా దగ్గర తక్కువ బడ్జెట్ ఉంది అని ఆలోచించే యువతకు కానీ కుటుంబ సభ్యులకు కానీ సంతోషం ఏంటంటే వీరి ద్వారా కొన్ని సలహాలు తీసుకొని వీరు అడుగు నడవాలని నేను వారికి ఒక సలహా ఇస్తాను. అన్న, you are the great, all the best.
అన్న Thank you అన్న, thank you.
Okay friends.
ఇక మన బామ్మ ఉండండి. మీ వచ్చినందుకు, మా మందవారికి వచ్చినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది నాకైతే. మళ్ళీ మన శ్రీకాంత్ అన్న, కింగ్ స్టార్ బొమ్మ కుమార్ యాదవ్,
యాదవ్, PN Patel,
కన్నం
Babu Mohan, great actor, great actor
fourth star,
Patel, మీకు మేము
Patel.
Patel
కలిసినందుకు, మీరు మాకు కలిసినందుకు మేము అదృష్టవంతులం. మరి కాసిపేట స్వామి గారిని చాలా రోజులు చూడక ఈ రోజు చూసినందుకు మాకు చాలా హ్యాపీగా
same అనేది కలిపి డైలాగ్.
మొన్న బెల్లంపల్లికి వచ్చినప్పుడు కూడా మీ సందర్భం ఎటు వెళ్ళిపోయాను నేను.
ఉంది. ఏమంటారు?
మన ప్రసాద్ తోటి హైలైట్ వీడియో తీసుకున్నాను. హైలైట్ వీడియోస్ ఇప్పుడు యూట్యూబ్లో అది మొత్తం రన్ అవుతుంది.
మొత్తం అదే పక్క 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 బండి రాసిన
అది డేంజర్ అయిపోయింది. అది ప్రసాద్ అన్న మాది హైలైట్ అంటే ఇట్లా
హైలైట్ అయిపోయింది, అది హైలైట్ అయిపోయింది.
ఘోరంగా ఉన్నది. అది మళ్ళీ రావాలా రావాలి.
ఎప్పటికి రాదు.
ఆ సిచ్యువేషన్ అక్కడ ఉన్నప్పుడే మేము అలా.
ఇంకా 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 ఇద్దరు ముగ్గురుతో ఎవరెవరితో కొంచెం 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 అయ్యో
ఇది బాబు అన్న మన శ్రీకాంత్
కొంచెం కొంచెం ఓని రంగు కొంచెం కలర్
షేర్ చేసుకో.
నాకు గ్రేట్, చాలా గ్రేట్ అన్న. అందరూ వీళ్ళందరూ గొప్ప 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 యాక్టర్లు.
మీకన్నా
ఉండండి బ్రదర్, ఉండండి ఉండండి, ఎంతైనా కానీ నేను చూసుకుంటాను మొత్తం చేస్తా నేనే సర్వాంతర్యామి.
ఉండదు. ఆన్ చేస్తాడు, ఆన్ చేస్తాడు.
శ్రీకాంత్ అన్న.
బెన్నీ.
రిస్క్ తీసుకుంటాను. సూపర్.
వస్తున్నా.
ఆ రోజు అక్కడ కలిసినావు.
అన్న, ఇగో.
ఈ రోజు ఇక్కడ కలిసినావు.
ఆ రోజు అక్కడ కలిసి, ఈ రోజు ఇక్కడ కలిసి.
ఎక్కడ కూడా ఫంక్షన్ మనం
చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఉంటాం మళ్ళా.
ఓకే.
మీద
సినిమా అయిపోయింది.
అవన్నా మీద అంత సింగర్.